హరే కృష్ణ. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ ఎంత సూక్ష్మంగా ఉంటుంది అనే దాని గురించి ఒక చక్కటి వివరణ ఇస్తాడు. దానిని ఆకాశంతో పోల్చుతాడు. ఆ సమాచారం ఏమిటో చూద్దాం. భగవద్గీత పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ శ్లోకం. యథా సర్వగతం సౌక్ష్మ్యాద్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. అంటే ఆకాశము సర్వత్రా వ్యాపించి ఉన్నప్పటికీ తన సూక్ష్మ స్వభావము కారణంగా దేనితోనూ కలవదు. అదేవిధంగా బ్రహ్మభావములో నెలకొన్న ఆత్మ దేహంలో ఉన్నప్పటికీ ఆ దేహముతో కలియదు. ఆత్మ అంటే మనం ఈ శరీరంలోనే ఉన్నాం, కానీ ఆత్మ అత్యంత సూక్ష్మమైనది కావడం చేత ఈ శరీరంతో అది కలవదు. దీనికి మరింత వివరణ శ్రీల ప్రభుపాదులు వారు ఇస్తున్నారు, చూద్దాం. గాలి నీళ్లతో, బురదలో, మలంలో ఏది ఉంటే దానిలో ప్రవేశించినా దేనితోనూ కలవదు. అదేవిధంగా జీవుడు నానా రకాల దేహాలలో నెలకొన్న తన సూక్ష్మ స్వభావం కారణంగా వాటికి దూరంగా ఉంటాడు. అందుకే జీవుడు ఏ విధంగా ఈ దేహ సంపర్కంలో ఉన్నాడో, దేహము నశించిన తరువాత దాని నుండి ఏ విధంగా బయటపడతాడో భౌతిక నేత్రాలతో చూడడం అసాధ్యం. విజ్ఞాన శాస్త్రంలో ఎవ్వడు దీనిని నిశ్చయించి చెప్పలేడు. అంటే ఆత్మ యొక్క ఉనికిని, ఆత్మ యొక్క స్వభావాన్ని మనం కేవలం జ్ఞాననేత్రాలతో చూడగలం, ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా అర్థం చేసుకోగలం. కానీ భౌతిక విజ్ఞానం అంటే సైన్స్ ద్వారా మనం ఆత్మ యొక్క ఉనికిని, ఆత్మ యొక్క స్వభావాన్ని మనం అర్థం చేసుకోలేం. సంపూర్ణ సమాచారం కోసం భగవద్గీత చదవండి. హరే కృష్ణ.